ఇది ఉసిరికాయ స్వీట్, ఉసిరికాయతో స్వీట్ చేసి డ్రై ఫ్రూట్ సూపర్గా ఉంటాయండి. సన్ఫ్లవర్, గుమ్మడి గింజలు, పుట్నాలు, స్వీట్ గోళీలు, సోంపు, అవిసె గింజలు, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటాయండి. ఇది వరంగల్లో ఉంది shop, Marwadi shop, dry fruit shop. నేను అప్పుడప్పుడు వస్తుంటాను, ఇవి తీసుకుపోయి తింటాను. సూపర్గా ఉంటుంది హెల్త్. అప్పుడప్పుడు డ్రై ఫ్రూట్ తింటూ ఉంటే ఆరోగ్యం. ప్లాస్టిక్ బుర్రలు ఇవి. జీడిపప్పు, అంజీరా, యాలకులు, చెర్రీ పండ్లు, కివీ పండ్లు, పిస్తా, వాల్నట్, ఈ బ్లాక్ బెర్రీ, రేగి పండ్లు, కిస్మిస్, జీడిపప్పు, ఫ్రై చేసిన జీడిపప్పు, వాల్నట్, కివీ ఫ్రూట్స్, చెర్రీ పళ్ళు సూపర్గా ఉంటాయండి. పిస్తా, యాలకులు, బాదం, అన్నీ ఏవైనా చాలా ఫ్రెష్గా ఉంటాయి ఇక్కడ. ఖజూరా అన్ని రకాలుగా దొరుకుతుంటాయి. నెలలో ఒకసారైనా వచ్చి నేను కొన్ని తీసుకుపోయి తింటాను.